అలాగే ఆ యొక్క 13 మంది congress నుంచి బీఆర్ఎస్లోకి పోయినారు కదా, ఆ యొక్క పైలట్ రోహిత్ రెడ్డి, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి, హరిప్రియ బానోత్ హరిప్రియ నాయక్, తర్వాత గండ్ర వెంకట రమణారెడ్డి, ఇంకా కొన్ని పేర్లు నేను మర్చిపోయింటాను నోటికి, సో బీరం హర్షవర్ధన్ రెడ్డి, అట్లాంటి వాళ్ళని డిపాజిట్ రాకుండా ఓడగొట్టండి. మీ కాళ్ళు మొక్కుతా, మీకు పాదాభివందనం చేస్తా. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ప్రజల ఎన్నికను, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి, అపహాస్యం చేసిన ఆ 13 మంది దుర్మార్గులకి, దాన్ని చేయించినటువంటి హరీష్ రావు, లేకపోతే కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్, అదేవిధంగా ఈ యొక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ అనే దుర్మార్గులకు పాత చెప్పుతోటి తీసుకొని కొట్టిన దాంతో సమానం కావాలి. మళ్ళీ ఎవడన్నా పార్టీ ప్రజలు ఎన్నుకున్న తర్వాత మళ్ళీ పార్టీ మారాలంటే ఆ యొక్క అట్లాంటి ఆలోచన కూడా రావద్దు, అట్లాంటి ధైర్యం చేయొద్దు. వణుకు పుట్టాలి, ఉచ్చబడాలంటే ఈ 13 మంది గాడిద కొడుకులను ఓడించండి. That is the only way to we teach lesson to them. ఆ విధంగా రేపు పొద్దున ఎవడన్నా congress నుంచి గెలిచినాక పోతా అని అట్లాంటి ఆలోచన కూడా వాడు రాకుండా అవుతుంది. మన రాజకీయ జీవితం ఇది బంగాళాఖాతంలో కలిసిపోతుంది. అర్థమైందా? సో కాబట్టి డెఫినెట్లీ రేపు congress వచ్చినాక చట్టాన్ని కఠినతరం చేద్దాం. ఒకవేళ అట్లా ఎవడైనా ధైర్యం చేస్తే వాడిని రాజకీయాల నుంచి, ఎన్నికల నుంచి పోటీ కాకుండా ఒక 5 ఏళ్ళు బహిష్కరించడం అట్లాంటివి ఏమైనా చేసే ఆలోచన చేద్దాం. జై ప్రజాస్వామ్యం, జై భారత్ మాతాకి జై. God bless all. Take care.